రిజిస్ట్రేషన్ శాఖలో ప్రభుత్వం ప్రజా ఉపయోగ సంస్కరణలు తీసుకొస్తోంది. ఇప్పటికే అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోని ప్రారంభించిన స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ సత్ఫలితాలు ఇచ్చింది. క్రయ విక్రయదారులు ఎలాంటి నిరీక్షణ లేకుండా ఆస్తుల రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. తాజాగా వారసత్వ ఆస్తుల డాక్యుమెంటేషన్పై త్వరలోనే మార్గదర్శకాలు జారీ చేయనుంది. ఆస్తి యజమాని మరణించాక వారసులకు సంక్రమించే వాటికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయంలో రిజిస్ట్రేషన్లు చేస్తారు. మిగిలిన వాటికి యథావిధిగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోనే రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. తల్లిదండ్రులు మరణించాక వారసత్వంగా వచ్చే ఆస్తుల మ్యూటేషన్లు భూముల రికార్డుల్లో వివరాలు నమోదు సకాలంలో జరగటం లేదని తహసీల్దార్ కార్యాలయాల సిబ్బంది తిప్పుకుంటున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. మరోవైపు తమ ఆస్తికి రిజిస్ట్రేషన్ ఎందుకు అన్న అపోహతో కొందరు దూరంగా ఉంటున్నారు. దీనివల్ల మృతి చెందిన వారి పేర్లే రికార్డుల్లోనే ఉండిపోతున్నాయి. ఫలితంగా పలు సమస్యలు తలెత్తుతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం సదరు ఆస్తి విలువ పది లక్షల్లో ఉంటే వంద ఆ పైన ఉంటే వెయ్యి స్టాంపు డ్యూటీగా తీసుకుంటారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ, ఫ్యామిలీ మెంబరు సర్టిఫికెట్లు జారీ అవుతూ ఉన్నాయి. యజమాని మరణించాక వచ్చిన ఆస్తులను వారసులుగా భాగాలు చేసుకుని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తే సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్లు చేయటం వల్ల మ్యూటేషన్ ఆటోమేటిక్గా జరుగుతుంది. ఈ పాస్బుక్ కూడా జారీ అవుతుంది. వారసులుగా ఉన్నవారి నుంచి ఈకేవైసీ తీసుకుంటారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.